Welcome to Rayalaseema Kurrollu YouTube channel. So ఈరోజు మేము గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈరోజు మనకి మేము సండే రోజు వీడియో చేసే రోజే గణతంత్ర దినోత్సవం వచ్చినందుకు మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో దీని గురించి బాబాయ్ రెండు మాటలు చెప్పు.
Hi friends, welcome to Rayalaseema Kurrollu. ఈరోజు మేము రాయలసీమ కుర్రోళ్ళ తరపున అయితే ఈరోజు గణతంత్ర దినోత్సవం అయితే మేము జరుపుకుంటున్నాము. మా అదృష్టం ఏంటంటే ఈరోజు సండే మేము food చేసే టైంలోనే మాకు గణతంత్ర దినోత్సవం అయితే సండే రోజే పడింది. కాబట్టి మనం అందరం కలిసి ఈరోజు మన జెండా వందనము, ఇంకోటి ఏంటంటే మన భగత్ సింగ్ మనం పూజ చేసి కొంచెం మన దేశభక్తిని మనం చాటిస్తాము. 76వ
గణతంత్ర
గణతంత్ర దినోత్సవం కాబట్టి ఫ్రెండ్స్ చూడండి మీరు కూడా.
అందరికీ మా రాయలసీమ కుర్రోళ్ళ తరపున చెప్పండి.
Happy Republic Day. Happy Republic Day.
So friends, పూజా కార్యక్రమం అనేది అయిపోయింది. సో ఈ భగత్ సింగ్ గారికి మా తరపున, మన వాళ్ళందరి తరపున పూలేసి ఆయన త్యాగాలను, వాళ్ళు చేసిన గొప్ప మేల్ని స్మరించుకుంటున్నాము. సో స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము పూజ అనేది మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. మాకు ఈరోజు చాలా ఆనందంగా అనిపించింది. అంటే ఇది ఒక చిన్న మెసేజ్, ప్రతి ఒక్కరూ సెలబ్రేట్ చేసుకోవాలి అనేసి. మన కోసం ఎంతోమంది ఎన్నో అలా ప్రాణాలనే త్యాగం చేసినారు. సో ఇది మెసేజ్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ గణతంత్ర దినోత్సవం కానీ స్వాతంత్ర దినోత్సవం కానీ ఉన్న పనులన్నీ పక్కన పెట్టి, సో మన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో మన స్వాతంత్ర సమరయోధులు, వాళ్ళకి ఘనంగా సన్మానం కానీ లేకపోతే సత్కరించినట్టు కానీ చేసి అందరికీ ఒక మెసేజ్ లెక్క చూపించాలనే ఒక చిన్న ప్రయత్నం friends. Happy Republic Day once again.
Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి guttivankayacurry vegetable rice. ఈరోజు ఎందుకంటే రెసిపీ ఎందుకు చేంజ్ చేసామంటే ఈరోజు మన రిపబ్లిక్ డే కాబట్టి చికెన్ మటన్ అవి చేయొద్దు కాబట్టి అందుమూలంగా మేము ఈరోజు అయితే వెజ్ అయితే మేమైతే చేస్తున్నాము. గుత్తి వంకాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు అయితే మీరు చూడండి. కిలోన్నర వంకాయలు, హాఫ్ కిలో టమాటా, హాఫ్ కిలో ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు. ఇవైతే మన గుత్తి వంకాయ కర్రీకి. ప్లస్ ఇది మసాలా గుత్తి వంకాయ, అదే మన గుత్తి వంకాయ అయితే 4 ఉప్పలు అయితే సిల్చాం కదా, దాంట్లోకి అయితే మసాలా. ఈ మసాలా మాకు ఇక్కడ అవైలబుల్ లేక ఇంటి దగ్గరనే మిక్సీ పట్టుకొని వచ్చినాం. దీంట్లో ఏమేమి వేసినామంటే పల్లీలు, నువ్వులు, ఉప్పు, కారం మొత్తం అక్కనే వేసి కొంచెం లైట్గా బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే గుత్తి వంకాయ కూరలో కొంచెం లైట్గా బెల్లం వేసుకుంటే నీట్గా ఉంటుంది, ప్లస్ టేస్ట్ ఉంటుంది. ఒక్కొక్కరు వేసుకుంటారు, ఒక్కొక్కరు వేసుకోరు, అది మీ ఇష్టం అది. ప్లస్ వెజిటేబుల్ రైస్కి వచ్చేసి అయితే 2 కిలోల బియ్యము, క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి, బీనీసు, వెజిటేబుల్ రైస్ ఇది, సాల్టు, జీలకర్ర ఆవాలు. ఇది ఇంటికాడ అయితే మేము నూరుకొని వసుకున్నాం సపరేట్గా. ఈ డబ్బాలు ఈ వారమే కొత్తగా కొనుక్కొచ్చుకున్నాము, అందుకే ఇంకా సపరేట్గా ఇంటికాడనే పట్టి నూరినాం రోట్లో వేసి. ఇదైతే వెజిటేబుల్ రైస్లోకి బఠానీ నానబెట్టుకున్నాము. ఇదైతే ఆకు, చెక్క, ఇవన్నీ ఐటమ్స్ అయితే ఇవి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడే మాకైతే టైం అయితే చాలా అయింది కానీ అనిగా. ఫ్రెండ్స్, ఫస్ట్ సర్వలు అయితే మేము నీళ్ళు తీసుకున్నాము. నీళ్ళు తీసుకొని ఒక 2 ఈ స్పూన్తో అయితే 2 స్పూన్లు అయితే మేము సాల్ట్ వేసుకున్నాము. ఎందుకంటే ఈ వంకాయలు మనము చీరికలు చేస్తాం కదా, చీరికలు ఉంటే ఏమన్నా మనం చీరికలు చేసినప్పుడు వంకాయలు బ్లాక్గా కావు. ఇంకోటి ఏంటంటే ఏమన్నా చేదు ఉన్నా కూడా ఆ ఉప్పు సాల్ట్ అనేది మనకు కవర్ చేస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేమైతే పొయ్యి అయితే వెలిగిస్తున్నాం కర్రీకి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుత్తి వంకాయ కర్రీకి అయితే నేనైతే కట్టెల పొయ్యి వెలిగించి సర్వ్ అయితే పెట్టినా. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాము. ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ ఈ గంటతోనైతే 3 గంటలు అయితే వేసుకుంటున్నా. ఫ్రెండ్స్, తరుక్కున్న ఉల్లిపాయలు అయితే వేస్తున్నా. మీకు చూపించాను కదా వీడియోలో అయితే హాఫ్ కిలో ఉల్లిపాయని. ఇది ఒక 10 మినిట్స్ బాగా కొంచెం గోల్డెన్ కలర్లో రావాలి, అంతవరకు వేయించుకోవాలి ఇది. ఫ్రెండ్స్, 2 టీ స్పూన్లు చిన్నది ప్లాస్టిక్ అయితే మేము జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నాము. ఫ్రెండ్స్, 1 టీ స్పూను పసుపు అయితే వేస్తున్నా.
అరసకండి.
ఫ్రెండ్స్, ఒక 7-8 పచ్చిమిరకాయలు అయితే ఇట్లా చీరుకొని అయితే వేస్తున్నాము. కోసుకున్న టమాటాలు అయితే వేస్తున్నా. ఇవైతే ఒక 5 టమాటాలు.
మామ ఏం మామ ప్లాన్స్ ఏంది ఈరోజు రిపబ్లిక్ డే? చిన్నప్పుడు అయితే ఇదే టయానికి ఖడ్గం మూవీ వేస్తుండ్రి.
ఖడ్గం మూవీ సార్ ఇప్పుడు కూడా వంట అయిపోతే తినేసి తొందరగా పోవాలా, ఖడ్గం మూవీ చూడాలా, హైలైట్ ఉంటుంది ఖడ్గం మూవీ. చిన్నప్పటి నుండి Independence Day, Republic Day, Khadgam movie super, అది అల్టిమేట్ మ్యాచ్ దానికి దానికి.
ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేస్తున్నా.
Newcomers welcome to Rayalaseema Kurrollu YouTube channel.
వంకాయలట మసాలా నిండా నింపుకోవాలి.
బాబాయ్ బ్రో welcome to Rayalaseema Kurrollu.
Hi friends, welcome to Rayalaseema Kurrollu.
Hi friends.
ఎప్పుడు ఆన్లైన్లో చూసారు, ఫస్ట్ టైం అదేమంటారు రియల్గా చూస్తున్నారు న్యాచురల్గా.
మాకు చాలా హ్యాపీగా ఉంది.
బాబాయ్ ఎట్లున్నాయి మా వీడియోస్, ఎట్లా చూస్తున్నారా?
మీ వీడియోస్ రోజు చూస్తుంటాం మేము. యాక్చువల్గా ప్రతి సండే మీరు ఇక్కడ చేయడము, అప్లోడ్ చేయడము చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్ టైం కూడా మీరు నేను అడిగినట్టే రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ చేయమని ఒకసారి నేను కామెంట్ చేశాను.
అవును బాబాయ్.
మీరు లాస్ట్ వీక్లో చేశారు. Thank you very much దానికోసం. మీరు చాలా హ్యాపీగా అందరూ ఫ్రెండ్స్లు అందరూ అండ్ చుట్టాలు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మీ ఎంజాయ్మెంట్ చూసి మేము ఎంజాయ్ చేస్తూ ఉంటాం. నాకు చాలా బాగా అనిపించింది, అందుకని ఈరోజు నేను వచ్చాను ఇక్కడికి. సూపర్ ఉందండి.
బ్రో నీ ఎక్స్పీరియన్స్, వీడియోస్ బాగున్నాయా మావి?
Hi bro. Yeah, super ఉన్నాయి. మనం స్టార్టింగ్ నుంచి కూడా ఫాలో అవడం జరిగింది మీ ఛానల్ని. రాయలసీమ కుర్రోళ్ళంతా కలిసి చాలా బాగా కష్టపడుతున్నారు. అంటే వీడియోస్లో చూస్తున్నాం మనం, ఆ అవుట్పుట్ మాత్రమే చూస్తున్నాం మనం. ఒకసారి ఇక్కడ లైవ్లో వచ్చి ఇక్కడ చూసిన తర్వాత అర్థమవుతుంది మీరు ఎంత కష్టపడుతున్నారు. ఏదైనా ఒకటి అచీవ్ చేయాలనే ఉద్దేశంతో చాలా బాగా కష్టపడడం జరుగుతుంది. మొత్తం సెటప్ కూడా చాలా బాగుంది, లొకేషన్ ఎవ్రీథింగ్ బాగుంది. మొత్తం food కూడా ఏదైతే చేస్తున్నారో మొత్తం కూడా నీట్గా హైజీనిక్గా చేస్తున్నారు బ్రో. మీరు ఇట్లనే బాగా కష్టపడి తొందరగా తొందరగా ఫేమస్ అయిపోయి మంచి సక్సెస్ కావాలని కోరుకున్నాం bro. Please like, share, comment, subscribe Rayalaseema Kurrollu.
Thank you bro, thank you, means a lot.
hello అన్నా
All the best bro.
Thank you bro.
అన్న అన్న చెప్ప.
సో ఫ్రెండ్స్, మనకైతే ఇది తర్వాత బాగా అయింది. ఇప్పుడు గుత్తి వంకాయల మసాలా వేసుకున్న గుత్తి వంకాయ అయితే మేము దీంట్లో వేసుకుంటున్నాము. చూడండి మీరు, బబ్లు సురేనా వేయండి, మంచిగా వేయండి, ఒక్కొక్కటి మంచిగా నీట్గా వేయండి. ఫ్రెండ్స్, మేము ఈ తిరువాతలో అయితే ఎటువంటి సాల్ట్ అయితే వేయలేదు, ఎందుకంటే ఈ మసాలాలు అయితే ముందే వేసి పెట్టుకున్నాము. ఒకవేళ తక్కువ అయితే అప్పుడు వేసుకోవచ్చు మనము.
అట్లా.
ఫ్రెండ్స్, ఇవి ఒక 15 మినిట్స్ అయితే బాగా మగ్గాల వంకాయ. వంకాయ మగ్గితే అయిపోయి మనకు కర్రీ అయినట్టే. ఎందుకంటే ఆల్మోస్ట్ ఉప్పు కారం అన్నీ వంకాయలనే మసాలానే అయితే పట్టించినాం మనము. ఈ వంకాయ మగ్గితే మనకు కర్రీ అయిపోయినట్టే. లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకొని మనం దింపుకోవచ్చు. మనకి ఎసురు కావాలంటే వాటర్ పోసుకోవచ్చు, లేదంటే లేదు, అది మన ఇష్టము. కొంచెం గ్రేవీ కావాలంటే వాటర్ పోసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. కింద మాడకూడదు ఫ్రెండ్స్, ఇది కట్టెల పొయ్యి కాబట్టి కొంచెం మనం తిప్పుకుంటూనే ఉండాలి దీన్ని. ఫ్రెండ్స్, వంకాయలు అయితే మగ్గినాయి. మేమైతే ఈ జగ్గుతోనైతే యాడ్ చేసుకుంటున్నాం వాటరు. ఇటు రావాలా, సుయ్యని రావాలా. ఇప్పుడైతే మేము జగ్గు అయితే వాటర్ అయితే వేసాం కదా, ఇది ఒక 15 మినిట్స్ ఉడికి ఇది బబుల్స్ రావాలి. ఇక్కడ బబుల్స్ వచ్చినప్పుడు మనకు కర్రీ అయితే అయినట్టు. మసాలా ఇంటికాడ అయితే నూరుకొని వచ్చుకున్నాం మేము. దీనికి ఏంటంటే చెక్క, లవంగం, యాలకలు, ధనియాల పొడి మొత్తం అన్నీ మిక్స్ చేసి నూరుకొని వచ్చినాము. 2 2 స్పూన్లు అయితే వేసిన ఫ్రెండ్స్. కూర కుత కుతలాడుతుంది, బాగా మగ్గినాయి వంకాయలు అయితే. గ్రేవీ చూడు ఎట్టొచ్చిందో. నేను చెప్పినా కదా మీకు ముందే వీడియోని, ఏం వేసుకోవద్దు, గ్రేవీ అయితే మసాలాల వంకాయలు నింపిన గ్రేవీ అయితే వస్తుందని చెప్పి. ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. ఫైనల్ టచ్ కొత్తిమీర కొట్టేద్దాం. గుమ్మంటుంది వాసన. సో ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. మేమైతే దింపేస్తున్నాం దీన్ని. సో ఫ్రెండ్స్, మా రెసిపీ అయితే అయిపోయింది, కంప్లీట్ అయింది. ఒకసారి మీరు చూడండి. guttivankayacurry,
vegetable rice. Okay, ఇంకా తినేద్దాం. ఏం చేసేసి తీలేనా? ఇంకా నెక్స్ట్ ప్లేట్ తీదులే పట్టరమ్మా.
ఇప్పుడు సరే.
ఓకేనా?
బామాది ప్రేమతో.
పనుందిరా ఇంకా కింద రూము బాత్రూమ్ పనుంది. ఇంటికి పోయి బాత్రూమ్ కడగాలి కింద. ఇంకా రూమ్.
బాబాయ్ ఎట్లుంది టేస్ట్?
guttivankayacurry super ఉంది. వెన్నుపూస లెక్క ఉంది చూడు, వంకాయ చూడు ఎట్టుందో, సూపర్ ఎక్సలెంట్.
మామా
సూపర్. గుత్తొంకాయ అది ఫ్లేవర్ కానీ అది కానీ అరోమా సూపర్ వస్తుంది అసలు అది.
అన్నా
హైలైట్గానే ఉంది. తేడా అల్లాడిచ్చాడు.
గని,
బాగుందన్న, సూపర్ ఉంది.
తరుణ్,
సూపర్.
దినేష్, బాలు బాబాయ్ గెస్ట్
వంకాయ ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంది, టేస్ట్ సూపర్గానే ఉంది.
Bro.
Fantastic blow, mind blowing, మామూలు లేదు.
రాముడు ఎట్టుంది?
సూపర్ అన్న, ఎక్సలెంట్ ఉంది.
అలా తినిపోదు రాను. ఇప్పుడు ఎవరైనా వచ్చామన్నా కాకుండా నా అంటే వాడు తిని 50 మంది 50 మంది వచ్చి సబ్స్క్రైబ్ చేశారు.
ఎట్టుందిరా బబ్లు?
బాబాయ్ ఎక్సలెంట్ చేసినావు బాబాయ్ గుత్తొంకాయ.
Thanks బేటా.
గుడాలు నిండే బలుడు.
వంకాయ తీసుకుని వంకాయ ఇట్లా పట్టుకొని ఇక్కడ.